ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే వందనాలు, స్తోత్రాలు. ఈ ప్రాతఃకాల ఆరాధనలో ప్రవేశించిన నాయన కుటుంబాలు, వారి బిడ్డలను నాయన మీరు ఆశీర్వదించండి. నాయన నీ సన్నిధి నిత్యము తండ్రి నాయన మాతో ఉంచుమని, నాయన వాక్య ధ్యానాల్లో పాల్గొంటున్న వారిని, వారి వారి బిడ్డలను సకల ఆశీర్వాదాలతో నింపమని యేసు ప్రభు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
అత్యున్నత సింహాసనముపై ఆసీనుడవైన నా దేవా, అత్యంత ప్రేమ స్వరూపివి నీవే, ఆరాధింతును నిన్నే. అత్యంత ప్రేమ స్వరూపివి నీవే, ఆరాధింతును నిన్నే. హల్లెలూయా, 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 ఆమేన్. ఆశ్చర్యకరుడా స్తోత్రం, ఆలోచనకర్త స్తోత్రం, బలమైన దేవా నిత్యుడవగు తండ్రి, సమాధానాధిపతి స్తోత్రం. బలమైన దేవా నిత్యుడవగు తండ్రి, సమాధానాధిపతి స్తోత్రం. హల్లెలూయా, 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 ఆమేన్.
సత్య సంపూర్ణుడ స్తోత్రం, కృపతో రక్షించితివే స్తోత్రం. నీ రక్తమిచ్చి విమోచించినవే నా రక్షణకర్త స్తోత్రం. నీ రక్తమిచ్చి విమోచించినవే నా రక్షణకర్త స్తోత్రం. హల్లెలూయా, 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 ఆమేన్.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు తెలియచేస్తున్నాను. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు నేను తెలియజేస్తూ ఉన్నా. మంచిదండి, మీరు క్షేమంగా ఉన్నారు కదా. సంతోషంగా ఆనందంగా ఉన్నవారు దేవునికి వందనాలు చెల్లిందామా? మంచిదండి, దేవుడు మిమ్మలను దీవించునుగాక. ప్రియులారా, ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాన్ని తెరచి పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 13వ వచనాన్ని కలిసి చదువుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 13వ వచనము. కాబట్టి మీ మనస్సు అను నడుము కట్టుకొని నిబ్బరమైన బుద్ధి గలవారై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు తేబడు కృప విషయమై సంపూర్ణ నిరీక్షణ కలిగి ఉండుడి. ప్రియులారా, మరి ఒకసారి మీ ప్రతి కుటుంబానికి కూడా ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తూ ఉన్నా. దేవుని యొక్క వాక్యము ఒక్కొక్క దినము ఈ మనస్సు ఏ విధంగా ఉండాలో లేఖనానుసారముగా రెఫరెన్స్ తోటి సహా వాక్యాన్ని మీ ముందుంచటానికి దేవుడు మనకిచ్చిన మంచి అవకాశాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ దినము దేవుని యొక్క వాక్యములో మీ మనస్సు అని నడుము కొట్టుకునుడి అనే వాక్యాన్ని 13వ వచనాన్ని చదువుతున్న ప్రతిదినం ఈ వాక్యములో ఈవేళ ఎటువంటి మనస్సు మనము కలిగి ఉండాలి. ప్రార్థనాపూర్వకంగా మనం ధ్యానం చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ప్రియులారా, నిర్మలమైన మనస్సు ఏంటో చెప్పండి. నిర్మలమైన మనస్సు.
మనం మాట్లాడుకుంటూ అంటాం, మీరు చాలా సంతోషంగా ఉన్నారు కదా, సమాధానంగా ఉన్నారు కదా, మిమ్మలను చూస్తుంటే చాలా నిర్మలంగా కనిపిస్తున్నారు, ప్రశాంతంగా కనిపిస్తున్నారు. ఈ మాటలు మనం తరచూ వింటూ ఉంటాం. ఈవేళ వాక్యము కూడా మన మనస్సు ఎలాగుండాలి చెప్పండి? నిర్మలమైనటువంటి మనస్సు, అలాగే ప్రశాంతంగా మనము ఉండవలసినటువంటి అవసరత ఉంటున్నది. పేతురు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 2వ వచనాన్ని మనం చూస్తున్నప్పుడు ఈ మాటలు మనం జాగ్రత్తగా గమనిద్దాం. పేతురు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 2వ వచనములో, పరిశుద్ధ ప్రవక్తల చేత పూర్వమందు పలుకబడినటువంటి మాటలను ప్రభువైన రక్షకుడు మీ అపోస్తుల ద్వారా ఇచ్చినటువంటి ఆజ్ఞను మీరు జ్ఞాపకము చేసుకొనవలెనని విషయములను మీరు జ్ఞాపకము చేసుకోవలసినటువంటి విషయాలనట ఆయన అంటున్నాడు. మీకు ఆజ్ఞాపకము చేసి నిర్మలమైనటువంటి మనస్సులో మీరు ఉన్నారు. మరలా చదువుకుందాం. పరిశుద్ధ ప్రవక్తల చేత పూర్వమందు పలకబడినటువంటి మాటలను ప్రభువైన రక్షకుడు మీ అపోస్తుల ద్వారా ఇచ్చినటువంటి ఆజ్ఞను మీరు జ్ఞాపకము చేసుకొనవలెనను విషయమును మీకు జ్ఞాపకము చేసుకొనవలెనని ఈ విషయములను మీకు జ్ఞాపకము చేసి నిర్మలమైనటువంటి మీ మనస్సులను ఇక్కడ గెలుపుచూ ఉన్నాము అనే మాట. కాబట్టి మన జీవితాల్లో అపోస్తుల యొక్క బోధ మనం వింటూ ఉన్నాం, ప్రవక్తల ద్వారా బోధలు వింటూ ఉన్నాం. మన మనస్సులు వాక్యము ఏ విధంగా బోధిస్తుందంటే నిర్మలమైనటువంటి మనస్సు మనము కలిగి ఉండాలి అనే మాటలు ఇక్కడ తెలియజేస్తూ ఉన్నది ప్రియులారా. మరి మరొక మాట మనము ఈ ఉదయకాలము యథార్థమైనటువంటి మనస్సు, యథార్థత, దానికి మనం వ్యతిరేక పదాలు చూస్తే కుత్సితమైనటువంటి మనస్సు మనం చూస్తున్నాం. హృదయములో ఒకటి ఉంటుంది, పెదాల మీద మరొక మాట ఉంటుంది. ఆ విధంగా కాకుండా మరి యొక్క దావీదు కొరకు యెహోవా దేవుడు అంటున్నటువంటి మాట, ఇదిగో దావీదు నా చిత్తానుసారుడు, యథార్థవర్తనుడు. కానీ మన జీవితాల్లో కూడా దేవుని ఎడల మనం ఏం ఎలాగ ఉండాలంటే యథార్థత కలిగి ఉండాలి. యథార్థవంతులముగా మనము ఉండవలసినటువంటి అవసరత ఉంటూ ఉన్నది ప్రియులారా. రాజుల మొదటి గ్రంథము 3వ అధ్యాయము 6వ వచనాన్ని చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఇక్కడ సొలొమోను ఇలాగ మనవి చేస్తూ ఉన్నాడు. నీ దాసుడును నీ తండ్రియునైన దావీదు దృష్టికి అనుకూలముగా సత్యమును నీతిని అనుసరించి యథార్థమైన మనస్సు గలవాడవై ప్రవర్తించెను కనుక నీవు అతని ఎడల పరిపూర్ణ కటాక్షము అగుపరచిన వాడిగా ఉన్నావు. అతని సింహాసనం మీద అతని కుమారుని కూర్చుండబెట్టి అతని యందు ఇక్కడ ఏమంటున్నాడు మనం చూస్తూ ఉంటున్నాం, మహాకృపను నీవు చూపి ఉన్నావు.
ఎందుకు దావీదు ఎడల ఆయన మరి ఇంత కృప చూపుతూ ఉన్నాడు? తన కుమారుడు సొలొమోను ఎడల యెహోవా దేవుడు ఎందుకు ఇంత కృప చూపుతూ ఉన్నాడు అని ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు దానికి కారణము యథార్థమైనటువంటి మనస్సు అని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నది. సొలొమోను ఇలాగు మనవి చేశాను, నీ దాసుడును ఇక్కడ నీ యొక్క తండ్రియునైన దావీదు నీ దృష్టికి అనుకూలముగా సత్యమును నీతిని అనుసరించి యథార్థమైన మనస్సు గలవాడే. ఏటటండి? సత్యమును నీతిని అతడు ఇంకేం కలిగి ఉన్నాడు? యథార్థమైన మనస్సు గలవాడే అతడు ప్రవర్తించాడు. కనుక నీవు అతని ఎడల పరిపూర్ణ కటాక్షము అగుపరచి ఉన్నావు, అనగా నువ్వు కనుపరిచి ఉన్నావు. ఈ దినమున ఉన్నట్టుగా అతని సింహాసనము మీద అతని కుమారుని కూర్చుండబెట్టి అతని యందు మహాకృప చూపి ఉన్నావు.
దావీదు దేవుని ఎడల చూపినటువంటి యథార్థతను జ్ఞాపకం చేసుకున్న దేవుడు తిరిగి దావీదు కుమారుడైనటువంటి సొలొమోను ఎడల ఆయన తన కృప చూపించి ఆశీర్వదించాడు అని పరిశుద్ధ వాక్యము సెలవిస్తూ ఉంటున్నది. కాబట్టి మానవ జీవితాల్లో మనస్సు ఏ విధంగా ఉండాలి? దేవుని ఎడల అంటే యథార్థమైనటువంటి మనస్సు కావాలి.
అలాగే దేవుని ఎడల నిర్మలమైనటువంటి మనస్సు మనము కలిగి ఉన్నప్పుడు దేవుడు మన పితరులకు చూపినటువంటి కృపను, ఆయన ఆశీర్వాదాన్ని మన పట్ల, మన బిడ్డల పట్ల ఆయన చూపగలిగినటువంటి దేవుడు. అట్టి మనస్సును కలిగి అట్టి దేవుని కృపను పొందటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ మన కుటుంబాలకు, బిడ్డల బిడ్డలకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, శక్తి కలిగిన మా దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీవిచ్చిన శ్రేష్టమైన వాక్యాన్ని మా కొరకు దీవించి నీ శక్తి కలిగినటువంటి వాక్యము చేత నైనా శక్తిహీనులమైనటువంటి మమ్ములను నీలో శక్తివంతులముగా సిద్ధపరచు నాయన. ప్రభువా, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించి నాయనా, మరలా తండ్రి నాయనా, అనేకమైన స్థలాలలో కరోనా నాయన ప్రబలుతూ ఉంది. అది ఎవరికి ప్రమాదము కలుగుకుండునట్లు నాయన నీవే కనికరించి తప్పించమని, ఒకవేళ నాయన వాటికి గురి అయినటువంటి వ్యక్తులను స్వస్థపరిచి బలపరచమని ప్రార్థిస్తున్నా. అనేక రకాల పరీక్షలు రాస్తున్న బిడ్డలకు జయము కలుగుచేయ ప్రభువా. ఇదిగో తండ్రి, ఎంసెట్, నీట్ ఎగ్జామ్ రాసిన బిడ్డలకు జయము కలుగుచేయ. డిఎస్సి కొరకు సిద్ధపడుచున్న బిడ్డల కొరకు ప్రభువా, ఇదిగో తండ్రి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి బిడ్డల కొరకు జయము దాయిచ్చే. గర్భిణీ స్త్రీలు సుఖ ప్రసవము కొరకు, వివాహ వ్యవస్థలో ప్రవేశించే బిడ్డలు నాయన మంచి నా ప్రభా వివాహ వ్యవస్థలో వారు ప్రవేశించగలిగినట్లు, సంతానము కొరకు ఎదురు చూస్తున్న కుటుంబాలు సత్సంతానము కలుగు చేయమని ప్రార్థిస్తూ, ఎండల యొక్క తీవ్రత దూరపరిచి ప్రకృతి వైపరీత్యాలు దూరపరచమని యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా ఎడల అపరాధము చేస్తున్న వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించు. శోధనలోనికి తేక కీడు నుండి తప్పించు. రాజ్యము, శక్తియు, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఆరాధనలో ఏకీభవించిన ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.